నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. లోకేష్ గారు సింగపూర్ పర్యటన ముగించుకొని ఏపీలో అడుగు పెట్టారండి. ఏపీలో అడుగు పెడుతూ మన అక్కడ సింగపూర్లో జరిగిన విషయాలు ఏం నడిచినాయి అనేది కూడా మాట్లాడారు. అదే లోకేష్ గారు మాట్లాడుతూ ఇంకెన్ని బాక్సులు బయటపడతాయో చెప్పలేవు. నిన్న ఫామ్ హౌస్లో 12 బాక్సుల్లో 11 కోట్లు డబ్బులు చిక్కింది, లిక్కర్ స్కామ్లో డబ్బు. దాని గురించి మాట్లాడుతూ ఇది ఈ పెట్టెల లెక్క జగన్కు బాగా తెలుసు, కసిరెడ్డి ఆ డబ్బు తనది కాదంటే అది జగనదే, చట్టం తన పని తాను చేసుకుపోతుంది, జగన్ అరెస్టుపై లోకేష్ వ్యాఖ్యలు చేశారండి. ఎందుకంటే జగన్ అరెస్టులో మేమేమి పాలు పంచుకోము, చట్టం తాను చేసే తాను చేసుకుంటుందని లోకేష్ గారు కూడా చెప్తున్నారండి. ఇంకా ఏం చెప్పారంటే ఏపీ బ్రాండ్ను నాశనం చేశారు 2019 నుంచి 2024 వరకు. ఎందుకంటే సింగపూర్ వాళ్ళకు తప్పుడు సమాచారాన్ని ఇచ్చి రాష్ట్ర అభివృద్ధిని కూడా అడ్డుకున్నారు అనేది లోకేష్ గారు చెప్తున్నారండి. ఎమర్జెన్సీ పాలన ఉంటే బయట తిరగలరా, రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునేందుకు కుట్రలు, మేము అక్కడ ఉండగానే సుస్థిర ప్రభుత్వం లేదంటూ సింగపూర్ ప్రభుత్వానికి మెయిల్ పంపించారంట. పెట్టుబడి పెడితే నష్టపోతారని కూడా బెదిరింపులంట. పెద్దిరెడ్డి కంపెనీకి చెందిన మురళీకృష్ణతో ఈమెయిల్ పంపించారంట. చూడండి, ఇక్కడ మన సింగపూర్లో చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఉంటే ఇక్కడి నుంచి పెద్దిరెడ్డి కంపెనీకి చెందిన మురళీకృష్ణతో ఈమెయిల్ పంపించారంట. ఆంధ్రప్రదేశ్లో సుస్థిర పాలన లేదు, అక్కడ మీరు పెట్టుబడి పెడితే నష్టపోతారని ఆంధ్రప్రదేశ్ మీద చెడుగా మెయిల్ పెట్టించారంట. దాని గురించి లోకేష్ గారు మాట్లాడుతూ అతడిపై ఖచ్చితంగా చర్యలుంటాయి, జగన్ తప్పులు దిద్దడానికే సింగపూర్కు వెళ్ళాము, వచ్చే 5 ఏళ్లలో ఈ ప్రభుత్వము ఆ ప్రభుత్వం నుంచి 45,000 కోట్ల పెట్టుబడులు వస్తాయనేది కూడా మన లోకేష్ గారు చెప్తున్నారండి. ఇది జగన్కు బ్యాడ్ న్యూస్, యువతకు గుడ్ న్యూస్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధిని అంటే ఆయన మనసు ఒప్పదు. అందుకనే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని పక్కన పడేశారు. మెట్రో మన ఆంధ్రాలో మెట్రో లేకుండా 5 ఏళ్ళు పేరు కూడా ఎత్తలేదు. అట్లే విశాఖపట్నం IT రంగాన్ని కూడా డెవలప్ చేసుకోకుండా ఆయన అమర్నాథ్ అంట IT minister, అతనికి కోడిగుడ్ల మీద ఈకలు పెరిగడం తప్ప ఏమీ తెలియదు. అప్పుడు IT మంత్రి, ఇప్పుడు IT మంత్రికి తేడా చూడండి. ఇది మన లోకేష్ గారు చెప్తున్నారండి. ఇంకా ఏం చెప్తున్నారంటే ఆంధ్రప్రదేశ్ అంటే ఒక బ్రాండ్ అని, దానిని 2019 నుంచి 24 మధ్య 5 ఏళ్ల పాటు జగన్ నాశనం చేశారని రాష్ట్ర IT విద్యాశాఖల మంత్రి లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సింగపూర్ పర్యటన ముగించుకొని వచ్చిన ఆయన గురువారం ఉండవల్లిలో మీడియాతో మాట్లాడారు. జగన్ నిర్వాకాలు, పెట్టుబడులు రాకుండా అడ్డుకోవడానికి జరుగుతున్న కుట్రలు, మద్యం స్కాము, పోలవరం, బనకచర్ల పథకం ఇలా పలు అంశాలను ప్రధానంగా ప్రస్తావించారు. విద్యుత్ కొనుగోలు ఒప్పందం పిఏలను కూడా గురించి మాట్లాడారు. ఇంకో ఏం మాట్లాడినారంటే, కాళేశ్వరం ప్రాజెక్టు అనుమతులు తీసుకొని కాళేశ్వరం కట్టారా? తెలంగాణకో నీతి మాకో నీతా? సముద్రంలో కలిసి వృధా జలాలను బనకచర్లకు వాడుకుంటే తప్పేమిటి? తెలంగాణకు వచ్చే నష్టమేమిటి? బనకచర్లపై లోకేష్ కూడా ప్రశ్నించారండి. లోకేష్ గారు ప్రశ్నిస్తూ 5 ఏళ్లలో 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలా దెబ్బతినింది. కాబట్టి ఈ బ్రాండును మేము సరిదిద్దడానికే సింగపూర్కి వెళ్ళాము అనేది కూడా మన లోకేష్ గారు చెప్తున్నారండి. ఇంకా ఇంకా ఏం చెప్తున్నారంటే, జగన్ నాడు ఏకపక్షంగా రద్దు చేశారు, దానివల్ల ఆంధ్ర రాష్ట్రం నష్టపోయింది. సింగపూర్ ప్రభుత్వం ముందుకొచ్చి తమ దేశ సమస్యలతో కలిసి ఏపీని అభివృద్ధిని, అమరావతిని అభివృద్ధి చేస్తామంటే వాళ్ళతో కనీసం చర్చించకుండా ఒప్పందాలు రద్దు చేయడంలో రాష్ట్రం బ్రాండ్ పోయింది. రాష్ట్రానికి అత్యధికంగా పన్నులు చెల్లించే అమరరాజ కంపెనీపై దాడులు చేసి జగన్ తెలంగాణకు తరిమేశారు. లూలు గ్రూప్ టెండర్లో పాల్గొని విశాఖలో భూములు పొందితే వారు కేటాయింపుల రద్దుతో రాష్ట్రం బ్రాండ్ పోయింది అని విరుసుకుపడ్డారు. అమర్రాజ బ్యాటరీని తోసేశారు, తెలంగాణకు పంపించేశారు. లూలు కంపెనీ వస్తే దాన్ని కూడా చేసేశారు. కాబట్టి అందుకే ప్రజలు 2024 ఎన్నికల్లో 175 అసెంబ్లీ స్థానాల్లో 164 స్థానాల్లో 94% స్ట్రైక్ రేటుతో టీడీపీని గెలిపించారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని లోకేష్ గారు కూడా చెప్తున్నారండి. ఇదే 5 ఏళ్లలో, వచ్చే 5 ఏళ్ళలో సింగపూర్ ప్రభుత్వము కంపెనీల నుంచి 45,000 కోట్ల పెట్టుబడులు కూడా పెడతారనేది కూడా లోకేష్ గారు చెప్తున్నారండి. ఇది ఈ 45 కోట్ల పెట్టుబడులు రానున్నాయి లోకేష్ తెలిపారు. ఇది జగన్కు బ్యాడ్ న్యూస్, రాష్ట్ర యువతకు గుడ్ న్యూస్గా అభివర్ణించారు. సింగపూర్ ప్రభుత్వం నుంచి 45 కోట్లు పెట్టుబడి పెట్టడాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి బ్యాడ్ న్యూస్, రాష్ట్ర యువతకు గుడ్ న్యూస్ అనేది కూడా పెట్టినారు. ఎందుకంటే పెట్టుబడి పెట్టి అభివృద్ధి చెందుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఓర్చుకోలేరు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు కట్టిన అమరావతి, స్టార్ట్ చేసిన అమరావతిని 5 ఏళ్ళు 3 రాజధానులు అంటూ 3 ముక్కలు వేసేశారు. పోలవరం ప్రాజెక్టు అంటూ పక్కన పడేశారు. విశాఖపట్నం IT రంగం అంటూ దాన్ని పక్కన పడేశారు. ఎంతసేపు వీళ్ళు స్కాములు, ఇసుక, మైనింగు, లిక్కరు అన్నిట్లో కూడా స్కాములు. వీళ్ళు 5 ఏళ్లలో ప్రజల సంపదను ఎంత కొల్లగొట్టారనేది కూడా ప్రజలకు అందరికీ తెలుసు. ఇప్పటికైనా దాన్ని సరిదిద్దుకొని ముందుకు పోదామంటే ఇప్పుడు కూడా ఇంకా మేము చేసింది మంచేను, మా నాయకులు మంచోళ్ళు అని వాళ్ళని వెనకేసుకుంటూ వాళ్ళను ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో చేసిన తప్పుల్లో జైలు జీవితం గడుపుతున్న వాళ్ళకందరికీ జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళకు పరామర్శించడానికే టైం సరిపోతుంది. జైల్లో వేయడం, ఈయన పోయి చూసి రావడం, జైల్లో వేయడం, ఈయన పోయి చూసి రావడం, ఇదే సరిపోతుందే. కానీ ఓ ప్రతిపక్ష నాయకుడు హోదా లేకపోయినా ప్రజలకు ఏం లేదు ఇది అనేది ఏమీ లేకన్నా పోతుంది.
అట్లా చూస్తే ఇంకా పెద్దిరెడ్డి గారి కంపెనీలో పనిచేసే మురళీకృష్ణ అనే వ్యక్తితో సింగపూర్ వాళ్ళకు మెయిల్ పెట్టించాడంట. ఆంధ్రప్రదేశ్ సుస్థిర ప్రభుత్వం కాదు, మీరు పెట్టుబడులు పెట్టకండి అనేది కూడా చేపించారంట ఈ వాళ్ళు. ఇంకా ఏమిటంటే రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే సుస్థిర ప్రభుత్వం కొనసాగాలి. సింగపూర్లో ప్రభుత్వం సుస్థిరంగా కొనసాగుతూ ఉండడం వల్లే అభివృద్ధి సాధ్యమైంది. కేంద్రంలో మోడీ ప్రభుత్వం కొనసాగుతున్నందునే వికసిత్ భారత్ సాధ్యమవుతుంది. 2019లో టీడీపీ ఓటమి వల్లే రాష్ట్రం సర్వనాశనమైంది. ఒక రాష్ట్రం ఒక రాజధాని అభివృద్ధి వికేంద్రీకరణ కూటమి నినాదము. చూడండి, 2019లో టీడీపీ ఓడిపోవడం వల్లనే ఆంధ్రప్రదేశ్ నాశనమైంది అనేది కూడా మన లోకేష్ గారు చెప్తున్నారండి. ఇంకా ఏం చెప్తున్నారంటే రాష్ట్రంలో ఎమర్జెన్సీ పాలన ఉందని జగన్ అంటున్నారు. నిజంగా అదే ఉంటే జగను కాలు బయటపెట్టి తిరిగేయగలిగేవారా? జగన్కు మేము పూర్తి స్థాయిలో భద్రత కల్పిస్తున్నాం. జగన్కు మేము పూర్తి స్థాయిలో భద్రత కల్పిస్తున్నాం. పోలీసు భద్రత కల్పిస్తే నిర్బంధాలని అంటున్నారు, వదిలేస్తే భద్రత కల్పించడం లేదని గగ్గోలు పెడుతున్నారు. చూడండి, లోకేష్ గారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని విధాల భద్రత కల్పిస్తున్నాం, పోలీసు బందోబస్తు ఇస్తున్నాం. ఒకవేళ ఇస్తే మమ్మల్ని నిర్బంధం అంటారు, ఇకపోతే మాకు రక్షణ లేదంటారు. ఎలా మీరు ఆలోచించండి అనేది కూడా లోకేష్ గారు అని చెప్తున్నారు. ఇంకా ఏమంటున్నారంటే రాష్ట్రానికి పట్టుదలతో పరిశ్రమలకు రప్పిస్తున్నాం. 2024లో గెలిచిన వెంటనే ఆదిత్య మిట్టల్తో జూమ్ కాల్లో మాట్లాడితే ఆయన వెంటనే రాష్ట్రంలో స్టీల్ ప్లాంట్ స్థాపనకు ముందుకొచ్చారు. సెప్టెంబర్లో విశాఖకు టీసీఎస్ వస్తుంది, 4,500 మంది ఉద్యోగాలు కల్పిస్తుంది. దేశంలో అతిపెద్ద టాటా డేటా సెంటర్ విశాఖలో రాబోతుంది. యువత ఉద్యోగాల కోసమే కంపెనీలు రాయితీలపై భూములు ఇస్తున్నాం. మేమేమి భారతీయ సిమెంట్కో హెరిటేజ్ సంస్థకో భూములు ఇవ్వలేదు. 2029 కల్లా 20 లక్షల ఉద్యోగాల కల్పన లక్ష్యంగా పెట్టుబడులను ఆకర్షిస్తున్నాము అని లోకేష్ గారు చెప్తున్నారండి. ఇంకా కాళేశ్వరం గురించి కూడా మాట్లాడినారు. అనుమతులు తీసుకుని కాళేశ్వరం కట్టారా? తెలంగాణకు ఒక న్యాయము, ఆంధ్రాకు ఒక న్యాయమా? మేము బనకచర్ల కట్టుకుంటే సముద్రంలో మునిగే నీళ్లతో కట్టుకుంటా అంటే ఇంత హడావుడి చేస్తున్నారు, ఎవరికి నష్టం ఇది అనేది కూడా మన లోకేష్ గారు చెప్తున్నారండి. తెలంగాణకో నీతి, ఆంధ్రాకో నీతి, ఇది ప్రాంతీయ ద్వేషాలను రెచ్చగొట్టడం కాదా? బనకచర్ల పథకంపై తప్పుడు ఎక్కడుంది? తెలంగాణ నుంచి నీటిని ఎత్తిపోసేదానికి వాడుకోవడం లేదు కదా? కాళేశ్వరం ప్రాజెక్టును చిల్లు పెట్టి తోడేయడం లేదు కదా? ఒకవేళ ఒక ఏడాది వరద రాకపోతే మిగులు జలాలను బనకచర్ల కోసం వాడుకోమని స్పష్టం చేశారు. ఇదేనండి మన లోకేష్ గారు చేసిన వ్యాఖ్యలు. ఇంకా ఎన్నెన్ని బాక్సులు బయటపడతాయో ఈ లిక్కర్ స్కామ్లో అని పెట్టారు. అదే 400 కోట్లు బంగారం ఎందుకు కొన్నదో అర్థం కావటం లేదు. ఈ లిక్కర్ స్కామ్లో డబ్బులు ఇంత జరిగింది అనేది కూడా చెప్పారండి. ఇంకా పారిశ్రామిక హద్దు దాటద్దు, పారిశ్రామిక అనుకూల వాతావరణం చెడగొట్టద్దు, మంత్రి సవితాపై లోకేష్ సీరియస్, నంద్యాల ఘటనపై ఆరా. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ మండలంలో కియా పరిశ్రమ వద్ద బీసీ సంక్షేమ మంత్రి సవిత అనుచరులు కాంట్రాక్టుల కోసం హడావుడి చేయడాన్ని రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ తీవ్రంగా పరిగణించారు. ఇలాంటి చర్యల్లో రాష్ట్రంలో ఉన్న పారిశ్రామిక అనుకూల వాతావరణానికి విఘాతం ఏర్పడుతుందని, అలాంటి పునరావృతం అయితే ఎంతటి వారినైనా ఉపేక్షించలేదని స్పష్టం చేశారు. చూడు, తన మంత్రి ఉండి కూడా ఆయన లోకేష్ గారు గట్టిగా వార్నింగ్ ఇస్తున్నారు. కానీ వైసీపీ పాలనలో ఏ పొద్దు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయలేదు. కాబట్టే వైసీపీ ప్రభుత్వం ఇలా, కూటమి ప్రభుత్వం ఇలా తప్పు చేస్తే ఎవరినైనా కూడా కూటమి ప్రభుత్వంలో వదలట్లేదు. ఎందుకంటే మంత్రిగా ఉన్న సవిత ఆయన మీదనే కియా పరిశ్రమ పోయి ధర్నా చేయడాన్ని లోకేష్ గారు తప్పుపట్టారు. ఇలాంటి తప్పుడు పనులు చేయొద్దు అనేది కూడా లోకేష్ గారు చెప్తున్నారండి. ఇదేనండి ఏపీ బ్రాండ్ నాశనం చేస్తున్నారు, చేయొద్దు అనేది లోకేష్ గారి విజ్ఞప్తి. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.